Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
AP CM Jaganmohan రెడ్డిని revanth reddy target చేస్తారా? జగన్ సోదరి షర్మిల కోసం ap రాజకీయాల్లో చక్రం తిప్పుతారా? షర్మిల కాంగ్రెస్ లో చేరాక ap రాజకీయాలు, జగన్మోహన్ రెడ్డిపై రేవంత్ మాటల వెనక ఆంతర్యం ఏంటి? Telangana CM Revanth Reddy AP CM Jaganmohan రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ముఖ్యమంత్రి అయ్యాక కనీసం జగన్ ఫోన్ చేయలేదని ఆరోపించారు. సాధారణంగా ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఫోన్ చేసి అభినందిస్తూ ఉంటారని, ఇప్పటి వరకు జగన్ నుంచి అలాంటి కాల్ రాలేదని రేవంత్ చెప్పారు. ఓ న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న revanth reddy ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శనివారం సాయంత్రం రేవంత్ రెడ్డితో షర్మిల భేటీ అయ్యారు. revanth reddy నివాసానికి వెళ్లి తన కుమారుడి నిశ్చితార్థం వివాహానికి రావాలని ఆమె ఆహ్వానించారు. కాంగ్రెస్ లో షర్మిల చేరాక కూడా రేవంత్ ను కలవడం ఇదే తొలిసారి. ఆ కాసేపటికే ap cm జగన్మోహన్ రెడ్డిపై ఈ వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. నేటికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి నెల రోజులు కాగా, ఈ నెల రోజుల్లో ap రాజకీయాలపై సీఎం జగన్మోహన్ రెడ్డిపై revanth reddy ఎలాంటి కామెంట్స్ చేయలేదు. కానీ షర్మిలతో భేటీ అనంతరం ap politics గురించి స్పందించడం, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అనేక సమస్యల్ని గుర్తు చేయడం సంచలనం సృష్టిస్తోంది. సర్జరీ చేయించుకొని విశ్రాంతి తీసుకుంటున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను పరామర్శించడానికి వైఎస్ జగన్ ఆయన ఇంటికి వెళ్లిన విషయాన్ని కూడా revanth reddy ప్రస్తావించారు. కేసీఆర్ ను పరామర్శించడానికి ap నుంచి అదే పనిగా హైదరాబాద్ కు వచ్చిన జగన్ తనకు ఫోన్ చేయలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక్కడ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని జగన్ ఆకాంక్షించారని, తాను మాత్రం కేసీఆర్ ను రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తానని చెప్పారు. అయితే ఇప్పుడు రేవంత్ వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్ని వేడెక్కించాయి. సీఎం జగన్మోహన్ రెడ్డిని revanth reddy టార్గెట్ చేయడం వెనక షర్మిల ఉందన్న ప్రచారం జరుగుతోంది. షర్మిల కోసం ఏపీలో కూడా revanth reddy పనిచేస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే revanth reddy జగన్ పై విమర్శలు ప్రారంభించారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. నిజానికి రేవంత్ షర్మిల మధ్య అసెంబ్లీ ఎన్నికల సమయంలో మాటల యుద్ధమే జరిగింది. రేవంత్ సీఎం కాకూడదని షర్మిల కోరుకున్నారు. దొంగలు ముఖ్యమంత్రిగా కాకూడదని కోరుకుంటున్నా అంటూ పరోక్షంగా రేవంత్ ను కౌంటర్ చేశారు. కాంగ్రెస్ పార్టీలోకి తన రాకని revanth reddy అడ్డుకున్నారనేది కూడా షర్మిల అప్పట్లో ఆరోపించారు. ఈ పరిణామాల మధ్యనే రేవంత్ సీఎం అవ్వడం, షర్మిల కాంగ్రెస్ లో చేరడం, తాజాగా రేవంత్ ని కలవడం, అనంతరం ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడం వంటి అంశాలు తెలుగు రాష్ట్ర రాజకీయాల్ని హీట్ చేస్తున్నాయి. రేవంత్ వ్యాఖ్యలపై వైసీపీ నాయకులు సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారో చూడాలి.